హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు మన కిసాన్ మన రైతు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి మన కిసాన్ మన రైతు వాట్సాప్ గ్రూప్లో కానివ్వచ్చండి, మనకు వీడియోలలో కూడా చాలా వరకు రైతు మిత్రులు అయితే కామెంట్ చేస్తారు. ఫస్ట్ మెయిన్గానైతే తామర పురుగులు పై ముడత నియంత్రణకు, అలాగే నల్లి కింది ముడతకు, అలాగే పూత రాలిపోతుంది, రాలిపోకుండా ఉండడానికి కూడా మనకు మంచి మందులు అయితే చెప్పడం అయితే అడుగుతారు అనమాట. అయితే మనం ఈ వీడియోలో అయితే మనం మూడు రకాల కాంబినేషన్ మందుల గురించి అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకైతే చలి వాతావరణం అనేది ఉందన్నమాట. ఈ చలి వాతావరణం వల్ల మిరపలోనైతే తెగులు రావడానికి అవకాశం ఉంది, అలాగే రసం పీల్చే పురుగుల యొక్క తాకిడి కూడా ఉండడానికి అయితే 100% అయితే అవకాశం ఉంది. దీని అయితే మీరైతే దృష్టిలో ఉంచుకోండి. అయితే మనం స్ప్రే చేస్తున్నటువంటి మందులు మనం ఏవైనా సూటి మందులను స్ప్రే చేస్తున్నామా లేకపోతే దానికి కాకుండా వేరే స్ప్రే చేస్తున్నామా అనేది ఒకటి రెండు సార్లు అయితే ఆలోచించుకోండి. అయితే నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనకు పూత రాలడానికి కూడా ఇది సమయం అనమాట. పూత రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. మిరపలో అయితే మిరప పంట కాలంలో ఏదైతే పూత వస్తుందో అది 30% నుంచి 40% అయితే రాలిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మిగతా 60 నుంచి 70% మాత్రమే కాయలుగా మారడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ప్రతి రైతు మిత్రుడు గుర్తుంచుకోండి. ఇంకా ఏంటంటే ప్రస్తుతం చలి వాతావరణం ఉండడం వల్ల మిరపలో ఏమవుతుందంటే మనం ఈ మంచు ఉండడం వల్ల ఆకులపై మంచు అంటే మంచు కురిసినప్పుడు ఈ మంచు అనేది ఆకుల మీద పడినప్పుడు ఏదైతే ఈ మన ఆకుల ద్వారా కూడా నీటిని అయితే మొక్క అయితే తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అంటే కాయల మీద పడ్డప్పుడు కూడా ఈ కాయ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే తేమ ఉందో దాన్ని కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే మనకైతే ప్రస్తుతం అయితే కాయకుళ్ళు కావచ్చు, అలాగే ఈ పండాకు కావచ్చు, అలాగే విల్డ్ కూడా రావడానికి అయితే అవకాశం ఉందన్నమాట. వీటిని నియంత్రణ చేయడానికి మనం ముందు చెప్పుకున్నట్లుగా మనం మూడు రకాల మందులను చెప్పుకున్నాం అనుకున్నాం కదా. అయితే మొదటి మందు వచ్చేసి మనం పై ముడత మనకు తామర పులుగు ద్వారా, కింది ముడత నల్లి ద్వారా, అలాగే మనకు ఏదైతే ఈ పచ్చదోమ కావచ్చు, ఈ తెల్లదోమ కూడా కావచ్చు, వీటిని నియంత్రణ చేయడానికి ఒకే ఒక మందు అండి, ప్రొపెనపాస్ 40%, అలాగే సైపర్మెత్రిన్ 5%. మనకు ఇది మార్కెట్లో మనకు రకరకాలుగా వేరే వేరే బ్రాండ్లతో అయితే దొరుకుతుందనమాట. అయితే ప్రజెంట్ అయితే మనం అయితే మనకు అంటే వేరే వేరే పేర్లతో దొరుకుతుంది, తక్కువ ఖర్చులో మనకు అయితే మంచి మందు అనేది చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ మందును మనం స్ప్రే చేయడం ద్వారా మనం చెప్పుకున్నట్లుగా మనం మిరపలో అన్ని రకాల రసం పీల్చే పురుగులను అయితే నియంత్రణ చేయవచ్చు. అయితే నెక్స్ట్ ఇంకో కాంబినేషన్గా మనం అంటే మనకు ఏదైనా మనం తెగుళ్ళకు మంచి మందు అయినా ఉందంటే మనకు మాంగో జెప్పు 70% వ్యాప్ని పిచికారీ చేయడం ద్వారా మనకు మొక్కలపై ఉన్న అంటే మన మిరప మొక్కలపై ఉన్నటువంటి ఏదైనా తెగులు సోకినప్పుడు ఇది మనకు పండాకు కావచ్చు, అలాగే కాయకులు కావచ్చు. నెక్స్ట్ ఇంకా ఏంటంటే విల్ట్ సమస్య ఉన్నప్పుడు నేరుగా మనం మొక్కల దగ్గర పోసినట్లయితే మనకు ఈ మిరపలో వచ్చే విల్ట్ని కూడా నియంత్రణ చేయొచ్చు అనమాట. ఇది కూడా మనకు తక్కువ ధరలో మంచి మందుగా వర్క్ చేయడం అయితే జరుగుతుందనమాట.
నెక్స్ట్ మనకు మూడో మందు చూసుకున్నట్లయితే మనకు పూత రాలిపోకుండా, అంటే పూత అయితే మనం ముందు చెప్పుకున్నట్లుగా పూత అయితే కొద్దిమేర రాలిపోతుంది. ఈ వాతావరణం కావచ్చు, మనకు ముందు చెప్పుకున్నట్లుగా మనం ఏదైతే మనం పంటకు అధికంగా నత్రజని ఎరువులు వేసినప్పుడు ఈ పూత రాలిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. వాతావరణంలో మనకు మబ్బులతో కూడిన వాతావరణం ఉండొచ్చు, అలాగే చిరుజల్లులు పడవచ్చు. మనం అందించే తేమ ఎక్కువైనప్పుడు కూడా ఈ పూత అనేది రాలిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ప్రతి రైతు మిత్రులతో గుర్తుంచుకోండి. దీని కారణంగా పూత రాలిపోతుందని మనం మందులు స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే వృధా ఖర్చులు తప్పించి మనకు ఇంకోటి ఏదైతే ఉండదని ఏదైతే రైతు మిత్రులు అయితే గమనించండి. మనం ముందు చెప్పుకున్నట్లుగా మనం ఏదైతే ఉందో ఈ బేర్వారి అంబిషన్ మనం స్ప్రే చేయడం ద్వారా దీంట్లో మనకు అమినో యాసిడ్స్ అలాగే ప్లూవిక్ యాసిడ్స్ అనేవి అయితే రెండు రకాల న్యూట్రియంట్స్ అయితే ఉండడం జరుగుతుంది. మనం మిరపలో కనుక మనం ఈ మందును స్ప్రే చేసినట్లయితే ఒకవేళ గ్రోతింగ్ లేకపోతే మాత్రం గ్రోతింగ్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు సైడ్ బ్రాంచెస్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే పూత రాలిపోకుండా కూడా ఇది కంట్రోల్ చేసినటువంటి శక్తి ఉంటుంది. మనకు వేరే అంబిషన్ని మనం అయితే మిరపలో అయితే 3 సార్లు అంటే 3 సందర్భాల్లో స్ప్రే చేసుకోవడానికి అయితే మంచి మందని చెప్పవచ్చు అనమాట. మొదటి సందర్భం వచ్చేసి మనకు ఫస్ట్ స్ప్రేని అయితే మనకు పూత వచ్చే ముందు, అంటే మనం అంటే మిరప మొక్క నాటిన తర్వాతకి 50 నుంచి 60 రోజులకు ఒకసారి స్ప్రే చేసినట్లయితే మనకైతే మంచి రిజల్ట్స్ అయితే ఉంటున్నాయి అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనకు కాయ సెట్ అయ్యే దశలో మనకు అంటే కాయ పడుతుంది, అంటే ఏదైతే పువ్వు ఉందో అది పిందగా మారే సందర్భంలో స్ప్రే చేసినట్లయితే ఇంకా మంచిగా అంటే కాయలు మంచిగా ఇంకో క్వాలిటీనెస్తో రావడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనం కాయ అయిపోయిన అంటే కాయ ఏర్పడిన తర్వాత కూడా మనం స్ప్రే చేసినట్లయితే ఇంకా నాణ్యంగా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ బేర్ అంబిషన్ స్ప్రే చేయడం ద్వారా మనం ముందు చెప్పుకున్నట్లుగా ఈ 3 రకాల మందుల్ని మనం కనుక ఒకే స్ప్రేలో స్ప్రే చేసినట్లయితే మనకు పై ముడతని నియంత్రణ చేయొచ్చు, కింది ముడతని నియంత్రణ చేయొచ్చు. అలాగే మనం చెప్పుకున్నట్లుగా ఏదైనా కాయకులు కావచ్చు, పండాకు కావచ్చు, అలాగే విల్ట్ కావచ్చు, ఇది మాంకో జబ్బును మనం స్ప్రే చేయడం ద్వారా మనకైతే ఇన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయని చెప్పవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనం విల్ట్ సోకినప్పుడు ఈ మాంకో జబ్బును కనుక నేరుగా మొక్క మొదల దగ్గర 2 గ్రామ్స్ నుంచి వెళ్ళి 3 గ్రామ్స్ని మనం కనుక ఒకవేళ పోసుకున్నట్లయితే డైరెక్ట్ డ్రించింగ్ కనుక చేసినట్లయితే మనం విల్ట్ని అయితే నియంత్రణ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ మనం ఇంకా ఏంటంటే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా కూడా మనం అయితే మందులు స్ప్రే చేయడం, మనం అయితే మందులు అయితే స్ప్రే చేయాలి. ఎందుకంటే మనం స్ప్రే చేస్తున్న మందులు ఈ వాతావరణానికి అనుకూలంగా స్ప్రే చేసినట్లయితే మనకైతే మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఎక్కువ శాతం అయితే మనకు వాతావరణం అంటే ప్రజెంట్ మనకు నవంబర్ నుంచి వెళ్ళి మనకు జనవరి వరకు కూడా మనకైతే ఈ ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా మనకైతే ఏదైతే ఈ మంచు కురుస్తుందో దీని ప్రభావం కారణంగా మిరపలోనైతే తెగుళ్ళు అయితే అధికంగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఏ రైతులైతే మనకు నేరుగా మనకు సూటి మందులను స్ప్రే చేసినప్పుడు మనకు అంటే పూత అయితే ఇప్పుడైతే విపరీతంగా వచ్చే సమయం అనమాట. ఈ నవంబర్ కావచ్చు, డిసెంబర్ కావచ్చు, పూత అయితే విపరీతంగా వస్తుంది. కాకపోతే ఏంటంటే మనం వచ్చిన పూతని కాయగా మార్చడానికైతే చాలా వరకు అయితే మనకు కత్తి మీద సాము అనేది చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే ఈ తెగుళ్ళు రావడానికి కూడా ఇదే సమయం అనమాట. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్క పూతని కూడా మనం కాయగా మార్చలేము. ఎందుకంటే మనం ముందు చెప్పుకున్నట్లుగా మనం నత్రజని ఎరువులు కావచ్చు, అలాగే మనకు ఇది అంటే ప్రతికూల వాతావరణంలో ఈ చలి వాతావరణం వల్ల కూడా కొద్దిగా పూత రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇదైతే ప్రతి రైతు మిత్రులు అయితే గమనించండి. ఎందుకంటే పూత రాలిపోవడానికి కారణాలు అయితే చాలా ఉంటాయి. మీరు రాలిపోతుంది కదా అని చెప్పేసి వేరే వేరే కొత్త కొత్త మందులు స్ప్రే చేసినప్పుడు అయితే ఆ విధంగా ఉంది. మీరు ఖచ్చితంగా అది ఎందుకు రాలుతుంది అనేదాన్ని ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై చేసి మీరు చేస్తున్నప్పుడు ఏదైనా మనకు మందు ఖచ్చితంగా మిరపలోనైతే పై ముడత కింది ముడత ఖచ్చితంగా మనం అయితే వారంలో ఒక రైతులు అయితే ఖచ్చితంగా 2 సార్లు అయితే స్ప్రే చేస్తారు. ఎందుకంటే మనం ఇది మిరపలో అనేది ఖచ్చితంగా ఈ ముడత సమస్యలు అనేది అధికంగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని మనం మార్కెట్లోనైతే మనకైతే అంటే ఎక్కువ ధర మందులు ఉన్నాయి, తక్కువ ధర మందులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొత్తగా వచ్చిన మందులు ధర ఎక్కువ మందులు ఏంటంటే మనం స్ప్రే చేసినాక ఏమవుతుందంటే మనకు దాని యొక్క అంటే కాలపరిమితి మందు పనిచేసే ఒక శక్తి అనేది ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ధర తక్కువ మందులు అనేది ఇక్కడ మనకు ఎక్కువ అంటే లాంగ్ డ్యూరేషన్ వరకు మనకు ఈ రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేయలేవు అంటే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఓల్డ్ is gold అనే అంటే నాణ్యత అయితే ఉందన్నమాట. అందుకని మీరు కొత్త అంటే అధిక అంటే డబ్బు మనం ఇక్కడ ఏదైనా మనం ఖర్చు అధికంగా చేయడానికి మనకు మిరపలు ఎందుకంటే పెట్టుబడులు అయితే ఎక్కువ ఎక్కువ కావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనం స్ప్రే చేస్తున్నప్పుడు మన యొక్క స్ప్రేయింగ్ షెడ్యూల్ అనేది అంటే ఎన్ని రోజులకు ఒక స్ప్రే చేస్తున్నాం అనేది ఆలోచించుకోండి. ఆ విధంగా ముందుకెళ్ళండి. మనం మిరపలో అయితే మంచి దిగుబడి తీయడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం ముందు చెప్పుకున్నట్లుగా మనం 3 రకాల మందులని ఎంతెంత మోతాదులో స్ప్రే చేయాలి ఏందనేది మనం చూసుకున్నట్లయితే ఎంత మోతాదులో స్ప్రే చేస్తే మనకు ఈ 3 రకాల కాంబినేషన్ మంచిగా వర్క్ చేస్తుంది అయితే మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం మాంకోజెబ్ 75% యాప్ని మనం ఒక ఎకరాకైతే దాదాపుగానైతే మనం 400 గ్రామ్స్ని అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ నేరుగా మనం ఒకవేళ విల్ట్ సమస్య ఉంటే మాత్రం లీటర్ నీటికి కానీ మాంకోజెబ్ని కనుక లీటర్ నీటికి 3 గ్రామ్స్ని కలిపి మనకు విల్ట్ సమస్య ఉంటే మాత్రం మొక్క దగ్గర నేరుగా పోసినట్లయితే ఈ విల్టు సమస్యను అయితే అధిగమించవచ్చు అనమాట. ఒకవేళ పండాక సమస్య కావచ్చు, అలాగే ఆకుముడత మనకు ఆకులమైన ఏదైనా మచ్చలు కావచ్చు, అలాగే ఈ కాయకులు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇవి వస్తే మాత్రం మనం ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలంటే మనం దాదాపుగా 400 గ్రామ్స్ని అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఈ మాంకోజెబ్ అనేది ధర అయితే కేజీ 600 రూపాయల వరకు మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం ప్రొపెనపాస్ 40% ప్లస్ సైపర్మెత్రిన్ 4% ఈజీ కూడా మనం అయితే ఈ స్ప్రే చేయడం ద్వారా మనకైతే రసం పీల్చే పురుగులు అన్నింటినీ నియంత్రణ చేస్తున్నాం అయితే అని చెప్పుకున్నాం. అయితే ఇదైతే మనం ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలంటే దీన్ని కూడా మనం అయితే 400 ml అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది కూడా లీటర్ అయితే మనకైతే తక్కువ ధరలోనే దొరుకుతుంది. ఒక లీటర్ అయితే 650 రూపాయల వరకు మాత్రమే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం పూత రావడానికి, మనకు పూత రాలకుండా ఉండడానికి, అలాగే వచ్చిన ప్రతి ఒక్క పూత కాయగా మారడానికి మనం స్ప్రే చేయాల్సింది బేర్వారి అంబిషన్ అనమాట. అంటే ఈ 3 రకాల మందులను కలిపి మనం స్ప్రే చేసినట్లయితే మనం అయితే మంచి ఖాతా సెట్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ బేర్వారి అంబిషన్ని మనం ఈ బేర్వారి అంబిషన్ కూడా మనమైతే 400 mlని ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. మనకు కాస్ట్ చూసుకున్నట్లయితే 500 ml మనకైతే 600 రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పుకున్నట్లుగా ఈ మూడు రకాల మందులను అయితే మనం కలిపి మిరపలో కనుక స్ప్రే చేసినట్లయితే పై ముడత తామర పురుగులను అలాగే కింది ముడత నల్లిని కూడా నియంత్రణ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనకు పూత రాలిపోకుండా ఉండడానికి కూడా మనకు ఈ బేర్వారి అంబిషన్ అయితే ఉపయోగపడుతుంది అనేది చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ప్రతికూల వాతావరణం ప్రజెంట్ అయితే మనకైతే అక్కడక్కడ మనకు చిరుజల్లులు పడుతున్నాయి, మబ్బులతో కూడిన వాతావరణం ఉంది. దీని ఇంకా ఏంటంటే దీనికి తోడుగా మనకైతే చలి వాతావరణం అయితే ఉందన్నమాట. అందుకని మిరపలో అయితే తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రపంచంలో అత్యధికంగా తెగుళ్లకు ఉపయోగిస్తున్న మందు ఏదన్నా ఉందంటే అది మాంకోజెబ్ 75% వేప అనమాట. దీని అయితే మంచిగా అంటే ఇది అన్ని రకాల తెగుళ్లకు ఇదే నెంబర్ 1 మందు అనేది చెప్పవచ్చు అనమాట. దీని అంటే ఈ కాంబినేషన్ కనుక ఎవరన్నా రైతు మిత్రులు వాడితే మాత్రం ఒకసారి నాకు కామెంట్ చేయండి, ఈ మందు ఏ విధంగా పనిచేస్తుంది అనేది నేను కూడా తెలుసుకుంటాను. నెక్స్ట్ ఏంటంటే పూత కూడా రాలిపోవడానికి కూడా చాలా నుండి ప్రతికూల వాతావరణం అయితే మనం చెప్పుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మనం మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.